కల్యాణ్ సపోర్ట్ తీసుకొని కూడా అవుట్ అని చెప్తే లేదు అని చెప్పేసి వాగ్దానం చేస్తున్నాడు, చీటింగ్ ఆట ఆడుతున్నాడు. ఇక్కడ మనం స్క్రీన్ లో కూడా క్లియర్ గా చూడొచ్చు, కల్యాణ్ అవుట్ అయిండు. మళ్ళీ దానికి హరీష్ ఓవర్ యాక్షన్, ఏ లేదు మీరు అవుట్ అన్నారు కాబట్టి నేను హడావిడి చేయట్లేదు, అందుకని అవుట్ అంటే అవుట్ అని యాక్సెప్ట్ చేస్తున్నా అని చెప్పి చెప్పడం. అసలు బేసిక్ గా మనీషే చూడలేదు ఆ, అసలు అవుట్ అని చెప్పింది. ఎందుకంటే మనీష్ వేరే సైడ్ చూస్తున్నాడు, తను చేయి పెట్టినప్పుడు అందరు అరిచారు కాబట్టి ఆయన అవుట్ ఇచ్చిండు జస్ట్ కాన్ఫిడెన్స్ తోటి అండ్ జస్ట్ ఫ్లూక్ లో ఇచ్చాడు. కాకపోతే అది కరెక్ట్ డిసిషన్ అయింది. అండ్ ఇవే కాకుండా హరీష్ ఆల్రెడీ చీట్ చేసి కళ్యాణ్ని తీసుకున్నాడు. అందుకనే జస్ట్ అంటే పర్సనాలిటీ ఉంటే సరిపోదు నాకంటే, నాకు ఇప్పుడు అనిపించింది ఏంటంటే పర్సనాలిటీ ఉంటే సరిపోదు, స్మార్ట్ వర్క్ ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు కళ్యాణ్ అవుట్ అయింది కానీ ప్రియా ఇంకా ఉన్నది. ప్రియా స్ట్రాటజీస్ అవన్నీ యూజ్ చేసి ఇంకా ప్రియా లాస్ట్ థర్డ్ వరకు థర్డ్ పొజిషన్ వరకు వచ్చింది. బట్ కళ్యాణ్ అవుట్ అయిపోయిండు. సో జస్ట్ బాడీ ఉంటే సరిపోదు. అండ్ ఎప్పుడు కూడా చీటింగ్ చేస్తే, ఓవర్ స్మార్ట్ చేస్తే డెఫినెట్ గా అది వేస్టే అవుతుంది కానీ డెఫినెట్ గా సక్సెస్ అయితే కాదు. సో అక్కడ హరీష్ ఓవర్ యాక్షన్ చేసిండు, ఇక్కడ కళ్యాణ్ అవుట్ అయిండు. And Priya at least last third third round వరకు వచ్చింది. మీకేమనిపించింది ఈ Harish over action and Kalyan ఆ, అబద్ధాలు చెప్పడానికి గురించి? కమెంట్ చేయండి.